హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం ఏంటంటే ఆటల యొక్క ప్రాముఖ్యత. ఆటలు అనేవి మనిషికి చాలా ముఖ్యం. మనల్ని ఆరోగ్యంగా ఉంచేది ఆటలు మాత్రమే. ఇంకా మన కండరాల శక్తిని పెంచుతాయి. తర్వాత మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. తర్వాత శారీరకంగా, మానసికంగా మనిషి దృఢంగా ఉండాలంటే ఆటలు అనేవి చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. ఇక ఈ ఆటల్లోకి వచ్చినట్లయితే చిన్నపిల్లలు పల్లెటూళ్ళలో చాలా ఆటలు ఆడుకునేవారు పూర్వకాలంలో. కానీ నేడు అవన్నీ పూర్తిగా కనుమరుగైపోతున్నాయి. ఎందుకంటే సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ప్రతి పిల్లలు సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతున్నారు. కానీ మనం చిన్నప్పుడు ఆడినటువంటి ఆటలన్నీ మర్చిపోతున్నారు. వాటినన్నిటిని మనం ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం. మనకు తెలిసిన పిల్లలకు వాటిని ఆడే విధానం కూడా తెలియజేస్తే చాలా మంచిది. ఎందుకంటే వాటిలో వచ్చే మజానే వేరు. ఆ ఉత్సాహం, ఆనందం అనేది నేటి పిల్లలు పూర్తిగా కోల్పోతున్నారు. పూర్తిగా సెల్ ఫోన్లో మునిగిపోయి సెల్ ఫోన్లో వీడియో గేమ్స్, ఫ్రీ ఫైర్కి బానిస అయిపోయి పిచ్చోళ్ళు అయిపోతున్నారే తప్ప మన గ్రామీణ ప్రాంతాల్లో ఆడేటువంటి ఆటలు ఆడితే నిజంగా వచ్చే ఆనందమే వేరు. ఆ ఆటల గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. తాడు ఆట, స్కిప్పింగ్ అనేది మనకి స్కూళ్ళల్లో ఇప్పటికీ నేర్పిస్తుంటారు. దీనివల్ల ఎంతో ఉపయోగం ఉంది. ఇటువంటి ఆటలు మనం స్కూల్లోనే కాదు, ఇంటి దగ్గర కూడా ఆడుకోవచ్చు. ఇక దాగుడు మూతలు. దాగుడు మూతలు అనేది మన గ్రామీణ ప్రాంతాల్లో నిజంగా సర్వసాధారణంగా ఆడే ఆట. కానీ నేటి కాలంలో ఆటను పూర్తిగా కనుమరుగైపోయింది. ఏ ఒక్కరు కూడా దాగుడు మూతలు అనే ఆట ఆడటం లేదు. ఒక పిల్లోని కళ్ళు మూసి మిగతా అందరూ దాముకుంటారు. ఈ పిల్లోడు వెంటనే పరిగెత్తిపోయి ఎవరినో ఒకరిని పట్టుకుంటాడు. తర్వాత వాడు దొంగ అవుతాడు అనమాట. దీన్ని దొంగ పోలీస్ ఆట అని కూడా ఆడుకుంటారు. చాలా ఎగ్జైటింగ్గా ఉండేది ఈ ఆటలన్నీ. తర్వాత వెన్నెల గుడ్లు, దీనే మనము గుడ్లు పోసే ఆట అని కూడా ఆడుకుంటాం. రెండు బ్యాచ్లుగా డివైడ్ అయిపోయి, సో ఒక కవర్లలో బాగా మన్ను నింపుకొని దూరంగా వెళ్ళి ఎవరు కనపడినటువంటి చోట ఆ గుడ్లు మన్నుతో గుడ్లు పోసి దానిపైన కనపడకుండా కవర్లు కానీ, తర్వాత ఇంకా చెట్టు చేమ అన్నీ పేర్చేయడము, అవతల టీం వాళ్ళు వెళ్ళి దాన్ని కనుక్కోవడం భలే ఉండేదండి ఈ ఆటలన్నీ. కానీ ఈ ఆటలన్నీ నేటి పిల్లలు పూర్తిగా మర్చిపోయారు. అసలు వారికి ఈ ఆటలన్నీ ఉన్నాయని కూడా తెలియదు. ఒక్కసారి మీరంతా గుర్తు చేస్తే మళ్ళీ మనం ఆడిన ఆటలు మన పిల్లలు కూడా ఆడుకునే ఛాన్స్ అయితే ఉంది. ఇక కర్రా బిల్ల ఆట. కర్రా బిల్ల ఆట వచ్చి కూడా చాలా ఫేమస్ చిన్నప్పుడు. ఈ కర్రా బిల్ల ఆట ఆడినప్పుడు చాలామందికి ఆ బిల్ల అనేది కంటికి గుచ్చుకొని కన్ను పోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కానీ జాగ్రత్తగా ఆడితే ఈ ఆట కూడా భలే సూపర్గా ఉంటుంది. ఇక చిట్పట్ నేల బండ, నేల బండ అంటారండి. ఈ ఆట అయితే నిజంగా ఆడుతుంటే ఆ వచ్చే ఎగ్జైట్మెంటే వేరు. 10 మంది చుట్టూ చేరి ఒకరిని దొంగని చేసి వాడిని చిట్పట్ నేల బండ అని తిప్పుతూ ఉంటే వాడు బండ అని అనుకోండి, మనమందరం నేలపైకి వెళ్ళాలి. నేలపైన ఉంటే వాడు అంటాడనమాట. ఒకవేళ బండ పైన వచ్చి మనం బండ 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 అని వాడిని ఎక్కిరించామంటే వాడు పరిగెత్తి మన మంటకి వస్తాడు. మరి మనం తప్పించుకొని మళ్ళీ మనం నేలపైకి వెళ్ళిపోవాలి. భలే ఉంటుంది ఈ ఆటలన్నీ. కానీ నేటి కాలం పిల్లలు ఈ ఆటలన్నీ మిస్ అవుతున్నారు మాత్రం నిజంగా నేను చెప్పగలను. ఒకసారి మీకు వీలైతే, మీకు సమయం కుదిరితే మీ పిల్లలకి ఈ ఆటలన్నీ ఆడిపించండి. ఇక అచ్చంగాయలు. అచ్చంగాయల ఆట అనేది అందరూ, ఇది ఆడపిల్లలే కాదండి, మగపిల్లలు కూడా ఆడుకుంటారు. ఇది వాస్తవానికి ఈ వాతావరణం చాలా చల్లగా ఉన్న, అంటే వర్షాకాలంలో ఎక్కువగా ఆడుకుంటాం. లేదా ఎక్కడైనా ఆవులకి వెళ్ళినప్పుడు ఈ అచ్చంగాయలు అనేవి ఆడుకోవడం జరుగుతుంది. ఇక తొక్కుడు బిళ్ళ. తొక్కుడు బిళ్ళ కూడా చాలా ఫేమస్ అండి. ఇది ఓన్లీ ఆడపిల్లలు మాత్రమే ఆడతారని అపోహ ఉంది. కానీ మగపిల్లలు కూడా చిన్నప్పుడు అందరూ కలిసి ఆడేవాళ్ళం, భలే ఉంటుంది. ఇక కళ్ళకు గంతలు, కండ్లు మూసే ఆట అన్నమాట. కండ్లు మూసే ఆట కూడా చాలా బాగుండేది చిన్నప్పుడు. ఈ ఆటలన్నీ ఆడుతుంటే ఆ పిల్లల్లో తెలియని ఉత్సాహం, ఆనందం అనేది పొంగిపోయేది. కానీ నేటి పిల్లల్లో ఆనందం పూర్తిగా కనుమరుగైపోయింది. ఈ ఆటనే పూర్తిగా మర్చిపోయారు. ఇక బొంగరాలాట. బొంగరాలాట ప్రతి ఒక్కరూ ఆడే ఉంటాం మనం చిన్నప్పుడు. కానీ నేటి పిల్లలు ఆడుతున్నారా? లేదండి. అది కూడా అంగిల్లో వెళ్ళి 20, 30, 50 రూపాయలకి ఒక్కొక్క బొంగరం తీసుకొని ఆడే స్తోమత అయితే చాలా మందికి లేదు. కానీ మన పల్లెల్లో ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక కొమ్మను కొట్టుకొచ్చి మనమే దాంట్లో మేకు దించి, మనమే బొంగరాన్ని చేసి, మనమే దానికి నులక పేడి మనమే ఆడేవాళ్ళం. ఇటువంటి ఆటలన్నీ ఆడుతుంటే భలే ఎక్సైటింగ్గా ఉండేది. మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేసి మన పిల్లలు వీలైన కాటికి ఈ ఆటలన్నీ ఆడిపిద్దాం. ఇక ముక్కు గిల్లి ఆట. ఒక వ్యక్తిని మనం కూర్చోబెట్టేసి ఎదురుగా 10 మందిని కూర్చోబెట్టి ఆ 10 మందిలో ఒకడు వచ్చి ఒకరిని ముక్కు గిల్లితే తర్వాత ఇతని కళ్ళు మూసి ఉంటాం ఆల్రెడీ, అతడు వచ్చి ముక్కు గిల్లేసి వెళ్ళిపోతే అతడు వెళ్ళి ఎవరు ముక్కు గిల్లారని కనిపెట్టాలి ఆ 10 మందిలో. చాలామంది చాలా కన్ఫ్యూజ్ అయిపోయి ఒకటి గిల్లితే ఇంకొకరిని అంటేయడం జరుగుతుంది. మళ్ళీ వానికి ఇంకోసారి ముక్కు గిల్లడం జరుగుతుంది. భలే ఉండేదండి ఈ ఆటలన్నీ. మీరు ఆడుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇక చీటీలాట. ఈ చీటీలాట కూడా చాలా ఫేమస్. మేము చిన్నప్పుడు చాలా ఆడుకునేవాళ్ళం. ఈ చీటీలాటలో వచ్చి సినిమాల పేర్లు ఎక్కువగా రాసుకునేవాళ్ళం. చిరంజీవి లేదంటే బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున అలా రాసుకునేవాళ్ళం. నాలుగు చీటీలు ఎవరికైతే వస్తే వాళ్ళు విన్ అవుతారన్నమాట. దీనికి స్కోర్ కూడా వేసుకున్నాము. 1000, 700, 600, 500 ఇలా. ఎవరు హైయెస్ట్ స్కోర్ వస్తే వాళ్ళు విన్ అయ్యేవాళ్ళు అనమాట. ఇక అంత్యాక్షరి, 10 మంది గుంపుగా కూర్చునేసి సినిమా పాటలు అయితే పాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఒక పాట పాడామనుకోండి, అందులో చివరి అక్షరంతో ఇంకొకటి పాట స్టార్ట్ చేయాలి. ఆ విధంగా ఎవడైతే పాట పాడలేదో వానికైతే పిడిగుద్దులు గుద్దేవాళ్ళం అనమాట. ఈ అంత్యాక్షరి కూడా సూపర్గా ఉండేది. చూసారా, మన పల్లెటూళ్ళల్లో ఆడుకునే ఆటలు ఎన్ని ఉన్నాయి. కానీ నేటి తరం వారు ఈ ఆటలన్నీ ఆడుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆటలన్నీ మీకు సమయం ఉంటే తల్లిదండ్రులారా, మీ పిల్లల చేత ఆడించండి. వారి యొక్క ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పెంచండి. వారి యొక్క వ్యాధి నిరోధక శక్తి కానీ, వారి యొక్క తెలివితేటలు కానీ, వారి యొక్క ఆలోచన పరిధి కానీ పెరిగే అవకాశం ఉంది మన గ్రామీణ ప్రాంతాల్లో ఆడటం వల్ల. ఇక మనం మామూలు పట్టణం ఆటలకు వచ్చేసరికి చాలామంది క్రికెట్కి అలవాటు పడిపోయారు నేటి కాలంలో. ఈ క్రికెట్ అనేది కూడా చాలా అవసరమే. కానీ మన పల్లె ఆటలతో పోల్చుకుంటే క్రికెట్ కొంతవరకు మన ఉత్సాహాన్ని ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే బ్యాటింగ్ వచ్చేవాడు మాత్రమే, వచ్చినప్పుడు మాత్రమే మనం ఎంజాయ్ చేయగలం. లేదా బౌలింగ్ ఇచ్చినప్పుడు, మిగతా వాళ్ళంతా ఫీల్డింగ్లో ఉంటారు. క్రికెట్ కూడా చాలా ఉపయోగకరం, అంటే జాతీయ ఆట. కానీ ఇందులో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ అయితే చేయలేరు పల్లెటూళ్ళల్లో. కానీ నేను చెప్పిన మన గ్రామీణ ప్రాంత ఆటలు అయితే ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయగలరు. ఒకసారి ట్రై చేయండి. మీకు వీలున్న కాటికి మన గ్రామీణ ప్రాంత ఆటల్ని ప్రోత్సహించండి.
ఇవి ఆడే విధంగా చూడండి పిల్లలు. ఇక పూర్వం తల్లిదండ్రులు కూడా పిల్లల కోసం సమయాన్ని చాలా కేటాయించేవారు. ప్రస్తుత కాలంలో ఈ పేరెంట్స్ అనేవారు పిల్లలకి సమయాన్ని ఇవ్వడమే మానేశారు. దీనివల్ల పిల్లల పరిస్థితి ఏ విధంగా తయారైందంటే, వారు కూడా సెల్ ఫోన్ పట్టుకొని దానిలో ఉండే గేమ్స్ ఆడడానికి మాత్రమే మొగ్గు చూపుతున్నారు. కానీ గుంపుగా ఏర్పడి వీధిలోకి పిల్లలందరూ వచ్చి ఆడే పరిస్థితి అయితే పూర్తిగా కనుమరుగైపోయింది. ప్రతి ఒక్క పిల్లవాడి చేతిలో సెల్ ఫోన్. నేటి కాలంలో వాడు ఏ కొండో గుట్టో ఎక్కి వాని ఇష్టంగా వాడు ఫ్రీ ఫైర్ ఆడుకుని ఒక పిచ్చోన్లాగా తయారవుతున్నాడే తప్ప 10 మందిలో వచ్చి వీరు ఆటలు అనేవి ఆడడం పూర్తిగా మానేశారు. ఇక పెద్దల తప్పిదమే ఇదంతా మనం అని చెప్పుకోవచ్చు. కొంత సమయం పిల్లల కోసం కేటాయించి ఈ ఆటలని తెలియజేసి వాళ్ళకి నేర్పిస్తే చాలా బాగుంటుంది. పిల్లలకి నిజమైన ఆనందాన్ని, నిజమైన మానసిక పెరుగుదలను, మానసిక స్థైర్యాన్ని, పాజిటివ్ యాటిట్యూడ్ని అందించడానికి మనం కారకులవుతాం. ఒక్కసారి ఆలోచించండి, మనం పూర్వం ఆడుకున్న ఆటలను, మన గ్రామీణ ప్రాంతాల ఆటలను ప్రోత్సహిద్దాం, మన పిల్లలకు తెలియజేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.